నిజానికి జనానికి కట్టుబడి ఉండేటటువంటి ప్రజాశక్తి ఎప్పుడూ నిజాలు చెప్పే వాళ్ళనే ప్రోత్సహిస్తుంది అని చెప్పడానికి ఈ అవార్డులు కూడా ఒక ఉదాహరణగా, ఒక నిదర్శనంగా నిలబడతాయి. ఎందుకంటే నిజం చెప్పకుండా ఉండడం ఎట్లా, లేదా నిజం మాకు అనుకూలంగా ఉండేట్టు చెప్పడం ఎట్లా, లేదా వాళ్ళకు వ్యతిరేకంగా మలిచి చెప్పడం ఎట్లా? మాకు కావాల్సింది నిజం కాదు, మాకు కావాల్సింది భజన మాత్రమే అని చెప్తున్నటువంటి సమయంలో నిజాలు చెప్పేవాళ్ళు, ఏ కాస్త నిజం చెప్పేవాళ్ళైనా ఎక్కడ ఉన్నా, ఏ పత్రికలో ఉన్నా వాళ్ళను గుర్తించి వాళ్ళ అనుబంధాలు లేదా అభిప్రాయాలతో నిమిత్తం లేకుండా. కాబట్టి ఈ ప్రజాస్వామిక వాతావరణం సన్నగిల్లిపోతున్న కాలంలో అత్యంత ప్రజాస్వామికంగా అవార్డులు ఇవ్వడం అన్నది మోటూరు హనుమంతరావు గారి వారసత్వానికి, ప్రజాశక్తి యొక్క ఒరవడికి గొప్ప ఉత్సాహం ఇచ్చే అంశం అని మటుకు మనం ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఈ విధంగా ప్రజాశక్తి అంటే అదే ఈరోజు తులసిదాస్ గారు అన్నట్టుగా అవార్డు కమిటీ చైర్మన్ అలా ఉంచి ఇన్ని సంవత్సరాలుగా ఈ ప్రయాణంలో పాల్గొంటున్న దీంట్లో ఈరోజు ఒకటి రెండు వ్యాసాలు రాసా, ఎక్కడ గుంటూరు వాళ్ళు వేసిన స్పెషల్ ఒకటి, దాంట్లో కూడా ఒకటి. ఇవన్నీ చూసినప్పుడు మనం కనపడేదంటే దానికి ఏం హెడ్డింగ్ పెట్టాలి? ప్రజాశక్తి ప్రజల శక్తి, ప్రజలకు శక్తి. ప్రజాశక్తి రెండూ కూడా. ప్రజాశక్తికి ప్రజలు శక్తి, ప్రజలకు ప్రజాశక్తి ఒక గొప్ప శక్తి. ఈ ప్రజాశక్తి ప్రజలకే కాదు, అక్షరానికి ప్రాణం పోసే ప్రజాపాత్రికేయులు ప్రతి వాళ్ళకు కూడా ఒక ప్రేరణగా ప్రజాశక్తి ఉంటుందని ఇందాక వెళ్ళిపోయిన మన అధ్యక్షుల వారు, అధ్యక్షుల వారు కాదు, అతిథులు, ముఖ్య అతిథి యాస్క్ అని రాస్తుంటాడు ఆయన, ఆలపాటి సురేష్ కుమార్ యాస్క్ అనమాట. సో ఆయన చెప్పినట్టుగా నోస్టాల్జియా, ప్రజా జర్నలిజం అనేది ఒక నోస్టాల్జియా లాగా, ఒక జ్ఞాపకంలాగా మారిపోతున్న కాలంలో అది జ్ఞాపకం కాదు, అది చైతన్య ఉద్దీపకం అని చెప్పడానికి సందర్భంగా ఉంది అవార్డు అని చెప్తూ మిత్రులరా, గుంటూరులో ఈ సభ జరుగుతున్నప్పుడు తప్పకుండా ఒక మాట చెప్పాలి. గుంటూరుకి ఎప్పుడు వచ్చినా ఇంటెలిజెంటిల్మెన్ అంతా గుంటూరు పురంలో ఉంటారు అని కొందరు అంటారు, కాదని వాదుకొస్తే తంటారు, ఎందుకు బ్రదర్ మనకి తంటాలు అని శ్రీశ్రీ ఒకప్పుడు అన్నాడు. శ్రీశ్రీ అన్నాడంటే చాలా ఆలోచించి అని ఉంటాడు కదా. ప్రజాశక్తికి సంబంధించినంత వరకు, వామపక్ష భావజాలానికి సంబంధించినంత వరకు గుంటూరు జిల్లాకు చాలా ప్రత్యేకత ఉంది. హనుమంతరావు గారి దగ్గర నుంచి, బసవపున్నయ్య గారి దగ్గర నుంచి, అలాగే ఉత్తరాంధ్ర విశాలాంధ్రలో కానీ ఇతరత్ర పనిచేసిన ఏటుకూరి బలరామమూర్తి గారు, వేములపల్లి శ్రీకృష్ణ గారు, తెనాలి నుంచి వచ్చినటువంటి అనేక అనేక మంది కళాకారులు, రచయితలు, ఒక ముక్కలో చెప్పాలంటే ప్రజా పాత్రికేయానికి, ప్రజా సంస్కృతికి పెట్టని కోటగా, పునాది పీఠంగా వర్ధిల్లినటువంటి గుంటూరులో ఈ ఉత్సవం జరపడం చాలా చాలా సముచితంగా ఉంది అని కూడా ఈ సందర్భంగా మనం ఇంతకాలం ఈ గొప్ప వారసత్వాన్ని, ప్రజా సంస్కృతి అనేది మనం ఎందుకు తలుచుకోవాలంటే, సనాతనం పేరుతో స్వనాతనం, ఈ సనాతనమా స్వనాతనమా, ఈ స్పెల్లింగ్ గుర్తించాలి. స్వ ఎందుకు ఈ స్వ? మాకు స్వ అనేది సరిగ్గా ఉంటే మాకు వీరమల్లైనా ఒకటే, చెగువేరైనా ఒకటే, వీర సావర్కర్ అయినా ఒకటే అనే కాలంలో ప్రజా సంస్కృతిని పరిరక్షించడం, ప్రజా జర్నలిజాన్ని నిలబెట్టడం అనేది ఒక గొప్ప సవాలు, ఒక గొప్ప కర్తవ్యం. ఆ పని ప్రజాశక్తి గొప్పగా చేస్తుంది. మనం చూస్తే కనుక తెలుగు వాళ్లకు నిజానికి మనం ఇవన్నీ చెప్పుకుంటున్నప్పుడు ఆంధ్ర క్రైస్తవ ఏసీ కాలేజీలోనే ఎన్టీ రామారావు దగ్గర నుంచి, జగ్గయ్య దగ్గర నుంచి, తర్వాత కాలంలో సాంస్కృతికంగా ఊపిరిలూదిన చాలామంది కమ్యూనిస్ట్ నాయకులు, కళాకారులు ఉద్భవించారు. వాళ్ళు చేసింది ఏంటి? ఒక మాయాబజార్ తీస్తేనో, ఒక కృష్ణార్జున యుద్ధం తీస్తేనో, కృష్ణ పాండవేయం తీస్తేనో ఎవరికి అభ్యంతరం లేదు, అందరూ చప్పట్లు కొట్టారు కదా. ఒక మహామంత్రి తిమ్మరుసు తీస్తేనో, ఒక బొబ్బిలి యుద్ధం తీస్తేనో ఎవరికి అభ్యంతరం లేదు, అందరూ చప్పట్లు కొట్టారు, ఆదరించారు కదా. కాబట్టి ఎవరు పురాణాలను ఎవరు ప్రశ్నించడం లేదు, చరిత్రను ఎవరు కాదనడం లేదు. కానీ చరిత్రను పురాణాలను కలిపి మాదే చరిత్ర అని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్లకు చెంపపెట్టులాగా నిలబడే ప్రజా సంస్కృతి నిర్మాతగా ఉంటుంది ప్రజాశక్తి అని ఈ సందర్భంలో మనం చెప్పాల్సి ఉంది. ఈ ప్రజాశక్తి ఆ తర్వాత కాలంలో విశాలాంధ్ర ఈ వరవడిలో నుంచి వచ్చిందే ఈ గొప్ప ప్రజా సంస్కృతి అని చెప్పి మనం మరొకసారి ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరికీ తగిన సమాధానం కూడా చెప్పవలసిన సందర్భం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇదే మేము చెప్పిందే చరిత్ర, చరిత్రకు చెప్పింది విను అంటుంటాడు ఆ సినిమాలో విలన్. ఆయన కూడా నాగభూషణం, మళ్ళీ ఆయన కూడా ప్రజా కళాకారుడే. చరిత్రకు చెప్పింది విను అన్నది కూడా ఎవరంటే రక్తగంధి నాగభూషణమే. ఆయన కూడా రక్త పతాక నీడలో పెరిగినటువంటి ప్రజా కళాకారుడే నిజం చెప్పాలంటే. కాబట్టి మిత్రులరా, చరిత్రను, గత చరిత్రను, వర్తమాన చరిత్రను కూడా కలగాపులగం చేస్తున్న సమయంలో ప్రజాశక్తి యొక్క నలభై ఐదేళ్ల చరిత్ర ఒక ప్రత్యేకమైన ప్రత్యామ్నాయ అధ్యాయంగా నిలబడుతుందని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. దీనికి ఆనాటి మోటూరు హనుమంతరావు గారి దగ్గర నుంచి ఇంకా అనేక మంది యోధుల దగ్గర నుంచి కలరు కామ్రేడులందరూ కలరు కలరు అని ఆ కామ్రేడులందరి అడుగుజాడ దగ్గర నుంచి ఈరోజు ఇన్ని ప్రలోభాల మధ్య, ఇన్ని నిర్బంధాల మధ్య, ఒత్తిళ్ల మధ్య నిలబడి ప్రజాశక్తిని నడిపిస్తున్న నా ముందున్నటువంటి నేటి యువ కార్యకర్తల వరకు అందరికీ కూడా ఈ సందర్భంలో మనం అభినందనలు తెలపాల్సినటువంటి ఒక సందర్భం ఉంది. అదే సమయంలో మనల్ని మనం అభినందించుకోవడంతో పాటు అందరికీ కూడా ఈ ప్రోత్సాహం, ఈ ప్రేరణ అందాలి. కాబట్టి ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై మూడు దాదాపు ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అంటే ఎంహెచ్ అవార్డు కూడా ఇది రజతోత్సవ సంవత్సరం అని కూడా మనం ఈ రజతోత్సవ అవార్డు అందుకున్న గేదెల మాధవరావు గారు అక్కడ ఎక్కడో మెలియ పుట్టి అంటారు. అందులో ఒక ఊర్లో అయితే సగం ఒరిస్సాలో ఉంటుందంటే సగం ఏమో ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. అసలు అలాంటివి ఉంటాయని తెలీదు. ఇందాక మన వీరమల్లుడు అక్కడికి చెప్పులు పంపించాడంట, చెప్పులు పళ్ళు పంపించాడట. గిరిజనులకు పళ్ళు పంపించడం, లేకపోతే గంగాదేవికి నీళ్లు పంపించడం లాంటిది. కానీ ఎన్ని సమస్యల్లో వాళ్ళు ఉన్నారు, ప్రతిదీ సమస్యే. ఆ కథనాలన్నీ కూడా మాధవరావు రాశారు. కానీ మన ఇది ఎలా ఉందంటే దానికి ఎంతవరకు మన మీడియా స్పందిస్తుంది ఇలాంటి ప్రయత్నాలకు అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నే. ఆ విషయాలు నేను ఇప్పుడు మాట్లాడలేదు. ఇందాక సురేష్ గారితో అన్నప్పుడు చాలా కలుషితమైన, అసహనపూరితంగా పరస్పర దూషణలతో నిండినటువంటి ఈనాటి మీడియా రంగంలో ఒక ప్రత్యామ్నాయ చర్చను లేవని తీసుకురావాల్సిన అవసరం ఒకటి ఉంది. అందరూ ఒక చోటికి చేరి విషయాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అందరూ గొప్పవాళ్లే, అందరూ అంటే అపారమైన వనరులు కలిగిన వాళ్లే. మీట నొక్కితే, బటన్ నొక్కితే, ప్రవీణ్ గారు చెప్తున్నట్టుగా ఒక బటన్ నొక్కితే ఇంటర్నెట్లో ఎంతెంతో సమాచారం వస్తుంది కదా. కానీ విజయవాడ బస్ స్టాండ్ను లూలు మాల్కి ఎందుకు ఇవ్వాలో మటుకు అందులో రాదు. వస్తుందేమో మీరు చూడండి, రాదు. వస్తే కూడా భిన్న అభిప్రాయాలు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. కొంతమంది ఇలా అంటున్నారు, కొంతమంది అలా అంటున్నారు అని మాత్రమే వస్తుంది ఏ విషయమైనా. ఇప్పుడు మెలియపుట్టి నుంచి మన గేదెల మాధవరావు రాసినటువంటి కథనాలు ఎప్పుడైనా చాట్ జీపీటీలో వస్తాయో మీరు చూడండి, రావు. అక్కడ ఏమొస్తాయి అంటే ఇబ్బంది లేనివి. నేను అదే ప్రవీణ్ పురకాయస్థ గారు నిన్న క్వాంటమ్ కంప్యూటింగ్ మీద చెప్తున్నారంటే క్వాంటిఫికేషన్ అన్నమాట. ఒక విధంగా దాన్ని కొలబద్ద లేని గొప్ప, అబ్బో గొప్ప, ఎంత గొప్ప, చాలా గొప్ప, ఇంకా గొప్ప, ఇంకా గొప్ప, ఈ గొప్ప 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 అని చెప్తుంటే చివరికి అది గొప్పల కుప్పలాగా తయారైపోయి అసలు అక్కడ ఏముందిరా, ఏం లేదు. రాజుగారి వస్త్రాలనే కథ మనకు తెలుసు.